ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవధ్గీత ఉపోద్ఘాతం వివరణ ఇస్తూ ఉన్నాను. దుఃఖం ఏమిటంటే, జిజ్ఞాసులు అంటే భగవద్గీతను వినేందుకు శ్రద్ధ లేనటువంటి వాళ్ళు ఉన్నారని నాకు అర్థమైంది. ఎందుకంటే బహుశా నేను చెప్పే విధానం నచ్చకపోవచ్చు, హంగులు ఆర్భాటాలు నా దగ్గర లేకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, నా వీడియోస్ ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు నేను రికార్డింగ్ చేస్తున్నాను, రికార్డింగ్ చేసిన వెంటనే యూట్యూబ్లోకి నేను అప్లోడ్ చేస్తాను. అంతేగాని దానికి ఒక రంగుల ఫొటోసు, వెనక బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ పెట్టడం చేత కాదు నాకు. అలాంటి వాళ్ళు ఎవరు నాకు తర్ఫీదు ఇచ్చేవాళ్ళు లేరు. నా వాక్యాన్ని, భగవద్వాక్యాన్ని 10 మందికి పంచాలి అనేటటువంటి ఉద్దేశంతో నాకు తెలిసిన ఈ పరిజ్ఞానంతో రికార్డ్ చేసి దాన్ని వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. అంతేకాని హంగులు నేను ప్రదర్శించటం లేదు. బహుశా జనాలకు చేరకపోవచ్చు, కానీ అతి స్వల్పం. ఇప్పుడు ఒక అనుష్ఠానం చెప్పామనుకోండి, ఆ అనుష్ఠానాన్ని ఈ తిథి, ఈ వారము, ఈ నక్షత్రము అని చెప్పినప్పుడు దాన్ని చూస్తున్నారు. ఉపయోగకరమైనటువంటిది ఒక 500 మందో ఓ 1000 మందో చూస్తారు. కానీ భగవద్గీతకు వచ్చేలేకండి, మరి యుగదోషము లేదా చెప్పే దాంట్లో నా లోపము, మీకు నీకు అందించలేకపోతున్నాను తెలియదు, కానీ అతి స్వల్పంగా చూస్తున్నారు. ఇంతవరకు అయితే ఒక 50 మంది కూడా చూసింది లేదనిపిస్తుంది నాకు. సరే, నా కర్తవ్యాన్ని నేను చేస్తున్నాను. ఇంకొక విషయం కూడా స్వామి, మీ కర్తవ్యం మీరు చేస్తున్నారు కదా, మీకు యూట్యూబ్ చేస్తున్నారు, మీకు బాగా డబ్బులు వస్తాయి అని అనుకోవచ్చు సుమా. మీ అందరికీ తెలుసు, దాంట్లో మీకు కనపడుతుంటాయి కదా, ఒక ప్రోగ్రాంకి ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేనా అర్థించను. నేను ప్రతి వీడియో చూస్తున్నప్పుడు మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కండి, ఇవన్నీ చెప్తుంటా. నేను ఇవేం చెప్పటంలే మీకు, ఎందుకంటే అభిమానంతో పంచుకునేది వేరు, అర్థించటం వేరు. ఇక్కడ నేను అభిమానాన్ని కోరుకుంటున్నా, అర్థించటం లేదు.
కనుక అదేదో నాకు లక్షలు వచ్చి పడిపోతున్నాయని అనుకుంటారేమో. ఇంతవరకు యూట్యూబ్లో నుంచి నాకు ఒక 5 పైసలు వచ్చింది లేదు, రాదు కూడా. ఎందుకంటే అన్ని వ్యూస్ నాకు రావు. సరే, ఆ విషయాన్ని అట్లా ఉంచుతాను. ఈరోజు భగవద్గీత ఉపోద్ఘాతంలో ఒక విశేషమైనటువంటిది చూడండి. భగవద్గీత కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చి స్వరూప జ్ఞానాన్ని, కర్మయోగ రహస్యాన్ని అన్నీ తెలిపినాడు. దుఃఖంతో ఉన్నటువంటి వాడిని ఏం చేస్తాం ముందు? నువ్వు ముందు లేవయ్యా అని అంటాం కదా. నువ్వు ముందు లే చెప్తాను, నువ్వు ముందు లేయి, నేను చెప్తా కదా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, నువ్వు ముందు లేయి చెప్తాను, లేయి అని అంటాం కదా. అలాగే ఇక్కడ ఏం చెప్తా, క్లైబ్యాం మాస్కమః పార్థనైతత్య ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోస్తిష్ట పరంతప. పైకి లేవయ్యా, ఎక్కడి నుంచి వచ్చిందా ఈ దౌర్బల్యం నీకు, లేయి పైకి అన్న. అక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, కృష్ణవాచ అని మాత్రం భగవద్గీతలో ఎక్కడా ఉండదు. ఏముంటుంది? శ్రీ భగవాను వాచ. మూడే అనిపిస్తుంటాయి. ధృతరాష్ట్రవాచ, భగవాను వాచ, అర్జునవాచ, సంజయవాచ, ఇవే కనపడుతుంటాయి. ఇక్కడ భగవానుడు అనేది ఒక అర్థం ఉండాలి కదండి. భగవానుడు అనేటటువంటి వాడికి ఒక మూలార్థం ఉండాలి. ఇప్పుడు నా పేరు Mande Lakshmi Narasimha Rao. ఈ లక్ష్మీ నరసింహారావు అనేటటువంటిది, లక్ష్మి అనేది ఎవరు? పరాశక్తి. నరసింహారావు నరం, నరుడు ప్లస్ సింహము రెండు కలిసినటువంటి స్వరూపము. ఎవరది? నరసింహావతారం. ఆయనకు ముందు ఈ పేరు లేదు. అలాగే నువ్వు ఏ పేరుతో అయితే పిలువబడుతున్నావో దానికి మూలమైన వాడు ఎవరో ఉండాలి కదండి. ఒకవేళ కల్పితమే అనుకున్నాము. ఇప్పుడు కల్పితము వాస్తవం ఉన్నప్పుడే కల్పితం వస్తుంది. వాస్తవాన్ని తీసుకొని దానికి కొద్దిగా మెరుగులు రిద్దొచ్చు, కానీ వాస్తవం అయితే ఒకటి ఉంటుంది. అర్థమవుతుందే? అలాగే ఇక్కడ భగవాన్ అనేటటువంటి శబ్దానికి ఒక అర్థం ఉండాలి. భగవంతుడు అంటే ఎవరయ్యా?
భగవాన్ అనేదానికి ఇక్కడ చెప్తాడు. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశః శ్రియః జ్ఞాన వైరాగ్యైశ్చైవ షణ్ణాం భగ ఇతీరిణాం అని అంటుంది వ్యాఖ్యానం. భగ అనేటటువంటి శబ్దానికి, భగవంతుడనే శబ్దానికి ఐశ్వర్యం. ఇక్కడ ఐశ్వర్యం అంటే కోటీశ్వరుడు కాదు సుమా, ఈశ్వర విభూతి, ఈశ్వర తత్వం అనుభవంలోకి తెచ్చుకున్నటువంటి వాడు ఐశ్వర్య ప్రదాత. అలాగే వీర్యస్య బలము, సారము. ఇప్పుడు ఏం చెప్తారు మనకు? భూమి సారమెంది వృక్ష, వృక్ష సార్య పుష్ప, పుష్పసారమెంది ఫలములు, ఫలం సారమెంది పురుషుడు, పురుషుడు యొక్క సారమెంది ఇంద్రియం. అంటే వీర్యం అనే చెప్తారు కదా, వీర్యవాన్ అంటే ఏంది? బలము కలిగినటువంటి వాడు. అలాంటి బలం కలిగినటువంటి వాడు, కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి, యశస్సు కలిగినటువంటి వాడు, ధనవంతుడు, శ్రియ. ఎన్ని ఉన్నాయా? ఏమిట్లో ఏదో ఒకటి ఉంటుంది అనుకో అందరికీ. జ్ఞాన వైరాగ్యాం, ధనం ఉంటే సరిపోతుంది, వైరాగ్యం ఉండిందనుకో ఎట్లా ఉంటుంది? అలాగే జ్ఞానము, అఖండమైన జ్ఞానం. ఈ లక్షణాలన్నీ ఎవళ్ళో ఉంటాయో ఈ 6 లక్షణాలు వాడిని ఎవరంటారు? భగవంతుడు అన్నారు. ఇక్కడ పరిశీలిస్తే ఈ లక్షణాలన్నీ కృష్ణ పరమాత్మలో ఉన్నాయి కదండి. భాగవతం చదివితే అర్థమవుతుంది ఇది. ఆయనకి ఎంత సంపద ఉండింది, ఎంత బలవంతుడు, ఎంతమంది రాక్షసుల్ని మట్టుబెట్టినాడు, ఐశ్వర్యం ఎలాంటిది. ఇక జ్ఞానం అంటే చెప్పలేదు. ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ గీతా జ్ఞానం ఇచ్చినటువంటి వాడు మహాత్ముడే కదా. వైరాగ్యం అంటే ఇక చెప్పలేదు. ఇన్ని లక్షణములు కలిగినటువంటి వాడిని ఏమంటాం మనము? భగవంతుడు అని అంటారు, భగవాన్ అని అంటారు. వసంతి యత్ర భూతాని భూతాత్మాన్యఖిలాత్మని సర్వభూతేష్వేషు వకారర్థ తతో అవ్యయ. అంటే ఉత్పత్తి ప్రళయం చైవ భూతానా మాగతిం గతిం వేత్తి విద్యామవిద్యాం చ వాచ్యో భగవతీతి అన్న. ఎక్కడ మనకు ప్రాణుల యొక్క ఉత్పత్తి కలుగుతుందో, నివసిస్తుందో, మళ్ళీ లయమైపోతుందో, ఇవన్నీ దేని యందు జరుగుతున్నాయో రాకపోకలు అన్నీ కూడా విద్య అవిద్యాం నెరిగినటువంటి మహాత్ముడు. ఆయన జ్ఞానస్వరూపుడండి అని అన్నాం అనుకోండి, మరి అజ్ఞానం ఎవరిది? అజ్ఞానం కూడా ఆయనే, జ్ఞానము ఆయనే. ఎందుకు రెండు ఆయనే, వేరే వస్తువు లేదు ఇక్కడ.
వేరే వస్తువు లేదు ఇక్కడ, రెండు అతనే. అందుకని అలాంటి ఉత్పత్తి వినాశములెరిగినటువంటి వాడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపుడే ఎవరంటే కృష్ణ పరమ. అందుకని కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు అందించినటువంటి జ్ఞానం ఎంతెంత కాదు. కృష్ణతత్వం తెలియాలంటే చిన్న విషయం కాదది. భాగవతం 10 సార్లు చదివినటువంటి పుణ్యాత్ములు ఉన్నా కృష్ణతత్వం అర్థం కానటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. ఆహ్లాదాన్ని ఇచ్చేటటువంటి వాడు ఆత్మస్వరూపుడు. మాయను జయించినటువంటి వాడే కృష్ణుడు గ్రహించగలుగుతాడు. దైవీష్యేమా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మాయామే తరంతితే. త్రిగుణాత్మికం దైవ సంబంధమైనటువంటి ఈ మాయను, ఈ నా మాయను అతిక్రమించటం సాధ్యపడదు. ఎవడు నన్ను శరణు వేడుతాడో వాడు మాత్రమే ఈ మాయను. మాయ అంటే ప్రకృతిలో జరుగుతున్నటువంటి యథార్థమైన స్థితే మాయ. ఇదంతా మాయ అన్నాడు. అంటే ఏమిటి? పరమాత్ముని శక్తే మాయ, పరమాత్ముని యొక్క శక్తే మాయ, ఆయన చైతన్యమే మాయది. కదులుతున్న పాము మాయ, నిశ్చలమైనటువంటి పాము బ్రహ్మము. అర్థమవుతుందే? అందుకని అలాంటి పరమాత్మ బోధించినటువంటి ఉత్కృష్టమైనటువంటి, నీకు అర్థం కానంత మాత్రానికి వ్యర్థమని అనుకుంటే పొరపాటది. కనుక అలాంటి ఉత్కృష్టమైనటువంటి సద్గుణములు కలిగినటువంటి ఆ పరమాత్మ స్వరూపుడు భగవంతుడు. అర్థమైంది ఇప్పుడు? భగశబ్దానికి అర్థము ఇదన్నమాట. భగవద్గీతలో అన్ని సర్వ మత సారాంశం అన్నారు. అంటే ఇక్కడ మనము మస్తిష్కంలో నుంచి మొదలయ్యేదాన్ని మతం అంటారు. మన ఆలోచనలు అంటే ప్రతి ఒక్కడికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. లోకో భిన్న రుచి అన్నారు. ప్రతి వాడికి ఒక రుచి ఉంటుంది, భిన్నమైన రుచులు ఉంటాయి. అందరికీ అదే ఒకటే ఆనందాన్ని ఇస్తుంది అని అనుకుంటే పొరపాటు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఒకరికి స్వీట్ ఇష్టం అనుకోండి అని, ఒకడికి జిలేబీ, ఒకడికి జాంగ్రీ, ఒకడికి మలై కాజా, మరొకడికి మైసూరుపాకు, ఒకరికి లడ్డు, ఇలాంటివి పేర్లు మారుతూ ఉన్నాయి. కానీ మూలమైనటువంటి చక్కెరలో మార్పు లేదు. అలాగే భారతదేశంలో అనాదిగా అనేకమైనటువంటి దేవీ దేవతలను ఆరాధించేటటువంటి వాళ్ళు ఉన్నారు.
కదా. సూర్యోపాసన చేసేటటువంటి వాళ్ళు, చంద్రోపాసన చేసేటటువంటి వాళ్ళు, గణేశోపాసన చేసేటటువంటి వాళ్ళు, అంబికా ఉపాసన చేసేటటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా వారిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాడు ఇక్కడ. మనమేమనుకుంటాము, అన్ని మతాలు కూడా ఒకటేనండి అని ఈ మధ్య ఇటీవల కాలం అంటుంటారు. తప్పు, ఆ భావన తప్పు. అన్ని మతాలు ఒకటి కావు. ముస్లిం మతం ఉంది, దాని సిద్ధాంతం అది, దాన్ని మనం భగవద్గీతతో పోల్చకూడదు. అర్థమైందా? క్రిస్టియన్ మతం ఉంది, దాని సిద్ధాంతాలు దానివి, దాన్ని భగవద్గీతతో పోల్చకూడదు. ఇక్కడ అలా భారతదేశంలో ఉండేటటువంటి సమస్తమైన దేవీ దేవతలు ఆరాధించేటటువంటి వాళ్ళు, వారిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాడు ఇక్కడ మనకు. ఏమని? యో యో యాం యాం తనుఃభక్త శ్రద్ధయార్పితమిచ్చతి తస్య తస్యాచలం శ్రద్ధాం తామేవ విదిధామ్యహం స తయా శ్రద్ధయా యుక్తస్య తస్యారాధన మీహతి. అర్థమవుతుంది? నీవు ఏ ఏ దేవతనైతే నువ్వు ఆరాధిస్తున్నావో, శ్రద్ధాభక్తులతో పూజిస్తున్నావో, వాళ్ళు కూడా పూజిస్తున్నది నన్నే. అది వారికి తెలియదు. వారికి ఆ దేవతల పట్ల అలాంటి శ్రద్ధను నేను ప్రసాదించేవాడిని నేనే అన్నాడు. ఎందుకంటే సర్వం ఆయనే ఉన్నాడు, వేరే ఒకరు లేరు. ఈ భావన భారతీయుల్లో బాగా నాటుకొని పోయి బయట నుంచి వచ్చినటువంటి వారిని కూడా వీరు కూడా ఆ పరమాత్ముని యొక్క ప్రేరణతోనే కదా చేస్తున్నారు అనేటటువంటి సానుభూతిని మనం చూపించి సర్వమతాలు సమానము అనేటటువంటి స్థితికి వచ్చినారు. అందుకని చెప్తారు, ఆకాశం పతితం తోయం యదాగచ్చతి సాగర సర్వదేవతాన్ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని. ఆకాశం నుంచి పడినటువంటి వర్షము భిన్న భిన్న నదీ స్వరూపాలుగా నామంతో పోయి ఎక్కడ చేరుతాయి? సముద్రాన్ని చేరుతాయి. సముద్రంలో చేరిన తర్వాత వాటిని సముద్రం అని అంటారు. ఇక నదుల యొక్క వాటి యొక్క తత్వం అన్నీ కూడా లీనమైపోతాయి. అలాగే నువ్వు ఏ దేవతకు నమస్కారం చేసినా ఉన్నది నేనే గనుక అది నాకే చెందుతుంది. కేశవం ప్రతిగచ్చతి, ఆ కేశవుడికే చెందుతుంది అన్నాడు.
ఇది గీత నీకు బోధించినటువంటి విషయం. దీన్ని మనం ఆధారంగా చేసుకొని అంతం సర్వం కూడా సమానం అనేటటువంటి భావనకి ఆజ్యం పోసింది, మొట్టమొదట బీజం నాటింది భగవద్గీత. అందరూ ఆరాధించేది నన్నే అన్నారు. కానీ వ్యక్తిగత స్వార్థాలు విపరీతంగా పెరిగిపోయి మానవుడు ఏ స్థితిలో ఉన్నాడో ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు. ప్రపంచాన్ని మీరు చూస్తున్నారు. అలాంటి భగవద్గీత యొక్క విశేషమైనటువంటి ఇది తరగదు. నేను చెప్తున్నానే, ఇది ప్రారంభం, నేను ఇంకా భగవద్గీత మొదలు పెట్టలేదు, ఇంకా నేను ఉపోద్ఘాతంలోనే ఉన్నాను. ఉపోద్ఘాతం తర్వాత నీకు ఉపోద్ఘాతంలోనే అనేకమైనటువంటి గీతా రహస్యాలు వస్తాయి. అవన్నీ మీరు గ్రహించిన తర్వాత అప్పుడు నేను సాంఖ్యయోగం 11వ శ్లోకం నుండి ప్రారంభం చేస్తాను. ఎందుకంటే అశోచానన్వశోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసై ఇది బీజం అని అన్నాడు. భగవద్గీతకి బీజ శ్లోకం ఏమిటయ్యా అంటే సాంఖ్యయోగం 2వ అధ్యాయం సాంఖ్యయోగం 11వ శ్లోకం నుండి ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి నేను భగవద్గీతలో రోజుకొక్క శ్లోకం చెప్తూ ఉంటాను. మీరు విన్నా వినకపోయినా నా ధర్మం నేను చూస్తున్నా, అదొక తృప్తి. ఇక్కడ నేను చెప్తుంది ఎవరికి? కృష్ణ పరమాత్మ. వింటుంది ఎవరు? కృష్ణుడు. వినిపిస్తుంది ఎవరు? కృష్ణుడు కదా. మనం అందరూ అనుకుంటాం ఒక రహస్యం చూడండి, భగవద్గీత ఎవరయ్యా చెప్పింది? కృష్ణుడు. వినింది ఎవరయ్యా? అర్జునుడు. రాసింది ఎవరయ్యా? వ్యాసుడు కదా. ఈ ముగ్గురు ఒకటైన సంగతి మనందరికీ తెలుసు, భగవద్గీతలోనే ఉంది. పాండవానాం మధ్యమో అహం అన్నాడు. పాండవుల మధ్యముండి ఆయన ఎవరు? అర్జునుడు నేను అన్నాడు. మునుల్లో వ్యాసుణ్ణి నేను అన్నాడు. వృష్ణి వంశములో వాసుదేవుణ్ణి నేను అన్నాడు. అప్పుడు ముగ్గురు ఒకటైంది. అంటే వినింది, చెప్పింది, రాసింది ఒక్కడే. అలాంటి నా కృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి అఖండమైనటువంటి జ్ఞానం ఎన్నిసార్లు చదివినా కంఠస్థం చేయాల్సిన అవసరం లేదండి. ఆ తత్వాన్ని నువ్వు జీర్ణించుకున్నావా? నీ మనసును స్వామి యందు అర్పించినావా? మయ్యార్పిత మనోబుద్ధి అన్నాడు. స్వామి యందు మనసును బుద్ధిని అర్పించు.
అమనస్క స్థితి లభించిందా, ఆ అమనస్క స్థితిలో పరమాత్ముడు నీవు ఏకమవుతారు. ఏకమని చెప్పటం కూడా అది అసాధ్యమని. మేమిద్దరం ఏకమైనాము అని అనలేము నువ్వు. ఎందుకంటే ఏకమైనాము అనేటటువంటి స్పృహ కూడా ఉండదు. అలాంటి స్థితి ఒక్క భగవద్గీత పారాయణం చేత అఖండమైనటువంటి జ్ఞానం. ఏ స్వరూపాన్ని నువ్వు మరిచి యథేచ్ఛగా సంచరిస్తున్నావు, ఆ స్వరూప జ్ఞానాన్ని అందించి గొప్ప గ్రంథం భగవద్గీత. మరికొన్ని విషయాలు తర్వాత కలుసుకునే ప్రయత్నం చేస్తా. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.